హాయ్ అండి. నమస్తే. నేను బాగాది మణి. అయితే కాకరకాయలు నాకు ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం హార్వెస్ట్ వస్తుందండి. ఇదిగోండి ముగ్గిపోయినాయి. నేను ఎప్పుడూ హార్వెస్ట్ చేయాల్సింది కాకరకాయలు. ఇదిగోండి. ఇగో ఇగో పిందెలు బాగా పడుతున్నాయి. తానండి కాకరకాయల్ని ముగ్గిపోయినాయండి. ఇగో ముగ్గిపోయింది. అయినా సీడ్స్ ఉంటాయి, విత్తనాలు ఉంచుకోవచ్చులేండి. విత్తనాలు ఉంటాయి. మనం తీసి దాచిపెట్టుకుంటే ఉంటాయి కదా. చాలా రోజులైందండి నేను కూరగాయలు <laughs> హార్వెస్ట్ చేసి, చాలా చాలా రోజులైంది. అయినా ఎంత బాగుందో కదా కాకరకాయ. <laughs> ఇదిగోండి వైట్ కాకరకాయలండి. అగోండి పైన ఉండయి, నిచ్చెన ఎక్కాలి పైకి వెళ్ళటానికి. మా టెర్రస్ ఇదో వాటర్ ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్కి నిచ్చెన ఉందండి. ఇది నిచ్చెన లాంటిది, దీనికి పాకుతుంది అనమాట. అదిగోండి అయితే చాలా కాయలు వచ్చాయండి. చాలా కాయలు నేను అందరికి ఇచ్చేదాన్ని, అందరికి ఇచ్చేదాన్ని. అన్ని కాయలు అన్ని రకాల కాయలు ఉన్నాయండి. ఇగోండి గ్రీన్ కాకరకాయలు ఇంకా చాలా. ఇప్పుడు గ్రీన్ కాకరకాయలు కోసుకుంటాను. చిన్న చిన్న కాకరకాయలు అండి. ఇగోండి, ఇగో గ్రీన్ కాకరకాయ. ఇవి అప్పుడే కొంచెం కాల్చుకుని చీల్చి పట్టలు చీల్చి దానిలో అన్నీ పెట్టుకుని ఫ్రై చేసుకుంటే భలే బాగుంటాయండి కాకరకాయలు. ఇదిగోండి చూసారా గుత్తి చిక్కుడుకాయలు గుత్తి. ఇంక ఇప్పుడే మొదలైనయండి చిక్కుడుకాయలు, నాకు వస్తాయి. ఇక కాకరకాయలు అండి, కాకరకాయలు ఒక్కటే కోసుకుంటున్నాను ఈరోజు. కొంచెం ముదిరితే బాగుంటాయి కదా చిక్కుడుకాయలు. ఇదిగోండి ఈ చిన్న కాకరకాయలండి, వైట్ కాకరకాయలు పెద్దయ్యే కానీ ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి కాకరకాయ. ఇదిగోండి చిట్టి చిట్టి కాకరకాయలండి. ఇవి భలే టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి కూర. ఇదంతా చిక్కుడు పాదండి, చిక్కుడు పాదు. చిక్కుడు ఉండయి, కాయలు ఉండయి. 3 రకాలు ఏమో ఉండయండి దీని మీద. పందిరి, పెద్ద కాయలు, పెద్ద చిక్కుడుకాయ. ఇదిగోండి గుత్తులు గుత్తులు వస్తాయి కదా పెద్ద చిక్కుడుకాయ ఉండయండి. చిక్కుడుకాయ <laughs> చిట్టి చిట్టి వీటితో నేను పకోడీ చేస్తానండి. పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి చిక్కుడుకాయలు ఇప్పుడిప్పుడే పూత అట్లా వస్తుంది. ఎక్కడికో వెళ్ళిపోయింది చిక్కుడుకాయ చెట్టు. వెళ్ళి అక్కడ కాస్తున్నాయి చూసారా? ఉంది బుట్టడు కాకరకాయలండి, బుట్టతో బుట్టడు వచ్చినాయి. ఇదిగోండి చెర్రీ టమాటా. చెర్రీ టమాటా నిన్న చాలా ముగ్గినాయండి, గుత్తులు గుత్తులు ముగ్గుండయి. రేపు హార్వెస్ట్ చేద్దాంలే అనుకున్నాను. అసలు మొత్తం పక్షులు అదిగోండి చూడండి, కింద కింద కూడా అక్కడ పక్షులు <laughs> చిన్న చిన్నగా గుట్టుకుని మింగేస్తున్నాయి అన్నమాట చెర్రీ టమాటాని. ఇదిగోండి చెర్రీ టమాటా ఎంత బాగుంటాయో కదా, తీయగా ఉంటాయండి ఈ చెర్రీ, తినటానికైతే చాలా బాగుంటాయి. చూసారా ఇవి అసలు చెట్టు నిండా ఉంటాయండి కాయలు ముగ్గి, అసలు మొత్తం గుత్తులు గుత్తులు ఉన్నాయి కదా, గుత్తులు లేకుండా చేసేసి తినేసినాయి. ఇక తినేస్తున్నాయో అదిగో తినేసి ముక్కుకు రాకపోతే కింద పడిపోతున్నాయి పాపం పక్షులు. చాలా కాయ ఉందండి, చాలా తీయగా ఉంటుందండి అసలు. ఇది కొంచెమైతే కొన్ని అయితే మామూలుగానే ఉంటాయి టమాటాలు, అలాగనే ఇవి అయితే నిజంగా ఎంత తీపో, చాలా తీయగా ఉంటాయి. తినటానికైతే ఎంత టేస్టో, టమాటా టేస్ట్ కదా ఇవి. చెర్రీ అండి నిజంగానే తీయగా ఉంటాయి, చాలా బాగుంటాయి చెర్రీ. పోయిన సంవత్సరం అస్సలు విపరీతమైన బుట్టలు బుట్టలేనండి. నా పాత వీడియోలు చూస్తే తెలుస్తుంది కదా, పాత వీడియోలు చూడండి కావాలంటే. బుట్టలే అసలు చాలా తగ్గిపోయిందండి పంట, ఎందుకంటే నాకు బాగోక రాలేదు కదా, అందుకే <laughs> తగ్గిపోయింది. అసలు నిన్న చాలా ఉందండి. భలే గుత్తులు గుత్తులు ఉన్నాయి చూసారా ఈ కాయలు. ఇదిగోండి ఇక్కడ గుత్తు చూసారా, బాగా కాస్తుందండి చెర్రీ టమాటా, బాగానే కాస్తుంది. కానీ ఎన్నైనా కేజీ అవ్వవు, చిన్న చిన్నవి కదా, చిన్న చిన్నవి కదా, ఎన్నైనా కేజీ అవ్వవు. పైన కనిపించినవి అన్నీ తినేసినాయండి. నిన్న హార్వెస్ట్ అయితే కొంచెం బాగానే వచ్చాయి నాకు, ఎక్కువే ఉండేవి. ముగ్గినాయి కదా ఎర్రగా, మెల్లి మెల్లిగా తినేస్తున్నాయి అవి కూడా. వాటికి కావాలి కదా మరి ఆహారం. ప్రకృతిలో దొరికేవన్నీ ఆటియే కదా, ప్రకృతిలో దొరికేవన్నీ అవి తిన్నాకే మనం తినాలి. ఇదిగోండి చాలా ఉంది కాయ, ముగ్గినాయండి, చాలా ముగ్గినాయి, చాలా ముగ్గినాయి. కానీ తినేసినాయి. ముగ్గినాయి అంటే తినేస్తున్నాయి ఇక.
మళ్ళీ ఎప్పటికి నాకు మామూలు అవుద్దో దొడ్డి. నా గార్డెను కాయలు అన్ని రకాల కాయలు ఎప్పుడు కాస్తాయో. పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉంటున్నాయి, సరిగ్గా రావట్లేదు. అక్కడికి ఎలా బయటికి వెళ్ళాల్సి వస్తుంది. చూసారా ముగ్గిపోయినాయి. అట్టా ఉంటాయండి. నేను కొయ్యను, రాలిపోతాయి. అసలు మొన్న 10 అప్పుడు ఎంత చెట్టు నిండా కాయలు ఉండేవి. పోనీ మా డ్రైవర్ పైన ఉంటాడు రూమ్లో, కోసుకో సాయి అన్నా కూడా కోసుకునేవాడు కాదు. తీయగానే ఉంటాయండి ఇవి. ముగ్గుని ఇంకైతే అసలు అదొక తీయగా లైట్గా పులుపుగా భలే టేస్ట్ ఉంటాయి. షుగర్ వాళ్ళకి చాలా మంచిది. సన్న పేనుబంక తెగులు పడుతుంది కదా, దానికి ఇదేనండి బూడిదలో కొంచెం గమేషన్ చీమల మందు కలుపుకుని చల్లామనుకోండి అవి పోతాయి. లేకపోతే చాలా ఇదిగా అనిపిస్తాయండి, పంటను రానీదు అసలు. నేను ఇప్పుడు ఇదంతా ఉంది చూసారా, అనుచిక్కుడు అండి ఇది. అనుచిక్కుడని అంటే నేను తెచ్చిపెట్టుకున్నా, ఇట్లా ఉన్నాయి అనుచిక్కుడు. ఇదిగోండి కొండ మామిడి కోసుకుంటాను. ఇదిగోండి కొండ మామిడి గుత్తులు గుత్తులేనండి. నేను పచ్చడి పడతానండి వీటిని, కొండ మామిడిని నేను కోసుకుంటాను. ఇదిగోండి కొండ మామిడి కోసుకుంటున్నాను, బొట్లో పెట్టుకుంటున్నాను. అరే అరే ఇదిగోండి తయారైపోయినాయండి. ఇవి అస్సలు ముగ్గితే ఏమాత్రం బాగోవు. ముగ్గేదాకా ఉంచుకున్నాం అనుకోండి అస్సలు బాగోవండి. ఇదిగోండి గుత్తి చూసారా. <laughs> నేను ఇది కూడా పచ్చడి పడతానండి. బాగుండారా అండి? నేను కూడా బాగానే ఉండాను. అయితే చాలా రోజుల తర్వాత నాకు హార్వెస్ట్ అండి. ఇగో కాకరకాయలు, ఇదిగోండి చెర్రీలు, చెర్రీలు భలే బాగుంటాయండి. చాలా తీయగా ఉంటాయి చెర్రీలు, ఎంత తినబుద్ధి అవుతాను. చాలా ఫ్రూట్స్ కన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటున్నాయి, బాగుంటున్నాయి, తీయగా ఉంటున్నాయండి ఈ ఫ్రూట్ లెక్కను. అసలు తీపండి. ఇంతకుముందు ఉండేవి మామూలుగా ఉండే టమాటా లాగా, ఇక పుల్లగా ఉంటున్నాయి, తీయగా ఉంటున్నాయి. ఇవరకు మామూలుగా ఉండేవి కొన్ని రకరకాలు కాసినాయండి. పోయిన సంవత్సరం 5-6 రకాలు కాసినాయి టమాటాల్లో. ప్రస్తుతానికైతే ఏం లేవు, చెర్రీ టమాటా తప్ప మామూలు టమాటాలు ఇప్పుడే వస్తున్నాయి.
ఇగండి ఇది కొండమామిడి కోసుకున్నానండి. కొండమామిడి చెట్లు పెట్టుకోండి. అందరూ మొక్కలు అందంగా మొక్కలు పెంచుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలండి. కొండమామిడి పెట్టుకోండి, ఎప్పుడు కాయలు ఉంటాయండి. సంవత్సరం బాగానే ఉంటాయి మీకు. ఎప్పుడన్నా ప్రెగ్నెన్సీ పిల్లలైనా మనకు మామిడికాయలు పులుపుకాయలు దొరకని టైంలో 2 కాయలు ఇచ్చామనుకోండి చాలా సంతోషమే కదా. అందుకని మామిడికాయలు అడవి మామిడి చెట్లు తెచ్చు పెట్టుకోండి. నేను జగత్చర్లు వెళ్ళి తెచ్చుకున్నాను, పెట్టుకున్నాను. నేను వాటితో 2 చెట్లు తెచ్చుకున్నానండి. 2 చెట్లు నిండా కాసండి. ఎవరన్నా వచ్చినప్పుడు పైకి వచ్చినప్పుడు కోసుకుంటారు. ఏమంటాము, ఏమనలేము కదా. 2 చూద్దామా మామిడికాయలాగా ఉంటా మామిడికాయలాగా ఉంటా తిందామని తీసుకుంటారు, ఏమనలేము కదా. ఇంకా ఉండాయి మనం. ఇవేమో పక్షులు ఏం తింటున్నాయండి. నిన్న చాలా ఉండయండి, చాలా ఉండయి. అర కేజీ పైన అవుతాయేమోలే చెరీ టమాటా అనుకున్నా, చాలా బాగా కాసింది అనుకున్నాను. అనుకుంటే శుభ్రంగా పక్షులు ముక్కుతో కొడతాయండి. ముక్కు పిట్టలు వస్తున్నాయి, నల్ల పిట్టలు ఇంతంతే ఉంటున్నాయి చిన్నగా. అవి ముక్కుతో అట్ట కొట్టంగానే అవి పడిపోతున్నాయి అన్నమాట. చిల్లి పెట్టి పడతాయి కదా. మనం ఏం తీసుకుంటాం, తీసుకోం కదా. అవి కొన్ని వాటికి కొన్ని దొరుకుతున్నాయి, కొన్ని కింద పాలవుతున్నాయి. అది చూసారా, అది కూతలు <laughs> టెర్రస్ మీద హాయిగా ఉంటుందండి, చాలా హాయిగా ఉంటుంది. పక్షులు కూతలు, చల్లగా గాలి. మనం చూసో ఏమో మొక్కలు కూడా మనకి మన ఇష్టపడతాయంట, రా రా అన్నట్టు తల ఊపుతాయంట. అట్లా గాలికి చిన్నగా ఇట్లా ఊపుతుంటే నిజంగా నన్ను పిలుస్తున్నాయా అని నేను సంతోషపడిపోతా చెట్లు చూసి. మా రిచ్చి బాసు నీ వస్తాయండి ఎమ్మట మా డాగులు. అసలు అవి పని చేయి నీవు, లేకపోతే నాకు ఇట్లా తీసుకురావటం చాలా సంతోషం. కానీ కోసేటప్పుడు అవి అరుస్తూ ఉంటాయి ఎవరినైనా చూస్తే, మళ్ళీనేమో నన్ను పని చేయనీదు బాస్ గాడు ఎమ్మటే ఉంటాడు ఇక. అందుకని బాయ్ అండి, ఉంటాను. అయితే ఈ కాకరకాయలు చూసారా, ఈ కాకరకాయలు, కాకరకాయలతో పకోడీ అని చేయొచ్చండి. మనం కొన్ని అమ్ముతున్నారు కదా కాకరకాయ పొడి పకోడీ. నేను అవి రేపు పొద్దున్న కాకరకాయ పొడి చేస్తా. వీటన్నిటితో చాలా ఉంటాయి కదండి, కేజీ దాకా ఉంటాయి కదా, పకోడీ చేస్తా. మామిడికాయలేమో కొండ మామిడేమో పచ్చడి పట్టాను, పచ్చడి పట్ట చూద్దాము అసలు ఎట్లా ఉంటుందా, మామిడికాయ పచ్చడిలాగా ఉంటుందా. అందుకే కొన్నే కోసాను నేను. ఒక ఎన్ని కాయలు ఉన్నాయంటే 10, 15, 20, 21, 22, 23, 24, 25, 26 కాయలు ఉన్నాయండి. ఈ 26 కాయలతో కొంచెం పచ్చడి అవుద్ది కదా, సీసా పచ్చడి. చూద్దాము, అది బాగుంటే మళ్ళీ పట్టుకోవచ్చులే, లేకపోతే పప్పులో వేసుకుంటూ తినటానికి బాగానే ఉంటున్నాయి, తినొచ్చు అని నేను ఏం కొన్నే కోసుకున్నాను నేను.
ఈ ఈ హార్వెస్ట్ కానీ బాగుందండి. మళ్ళీ మళ్ళీ హార్వెస్ట్ చేయాలని దీవించండి నన్ను కూడా. అసలు రావట్లేదండి. కొన్ని కొన్ని చెట్లు ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి. ఫ్రూట్స్ అన్ని పిందెల మీద ఉన్నాయి. చాలా ఫ్రూట్స్ రకాలు, సపోటాలేంటి, బత్తాయిలేంటి, నారింజలేంటి, కొత్త రకాలు ఫ్రూట్స్, టేబుల్ ఆరెంజ్లు, బంతపళ్ళు, అడవి మామిడి, సపోటాల్లో 3 రకాల సపోటాలు, బాల్ సపోటా ఇవన్నీ కాస్తున్నాయండి. ఫ్రూట్స్ ఉన్నాయి. దానిమ్మకాయలు, బత్తాకాయలు, బొప్పాయిలు, ఇవన్నీ ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి. కూరగాయలే. ఫ్రూట్స్ అంటే కొంచెం నీళ్ళు పెడితే ఆటి పని అది చేసుకుని కాస్తాయి కదా. కూరగాయలు అంటే ఇంట్రెస్ట్గా పెట్టాలి, నీళ్ళు పోయాలి రోజు, లేకపోతే రావు. అందుకని ఈ హార్వెస్ట్ మీకు నచ్చితే తప్పకుండా లైకులు కొట్టండి, లైకులు కొట్టండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నా వీడియో యూట్యూబ్ చూపించేది. లైకులు కొడితేనంట. లైకులు అస్సలు చూస్తున్నారు కానీ అస్సలు 600 మంది చూస్తే ఇద్దరు లైకులు కొడుతున్నారు, ఆగిపోద్ది ఇక. అందుకని శుభ్రంగా చూడాలి అంటే, వెళ్ళాలంటే నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి తప్పనిసరిగా. బాయ్ అండి, ఉంటాను.